హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు తమ్నైల్ అయితే చూసే ఉంటారు. మా పిల్లలు చాలా రోజులుగా దాస్తున్న మనీని ఈరోజు రివీల్ చేస్తాము. మనీ ఎంత ఉంది అని చెప్పేసి లాస్ట్లో చెప్తారనమాట. దానికంటే ముందు ఒక విషయం అండి, చిన్నపిల్లలకి మనం ఇప్పటి నుంచే కానీ పొదుపు అనేది నేర్పించామంటే వాళ్ళు పెద్దయ్యాక కూడా దాన్నే ఫాలో అవుతారు. సో ప్రతి తల్లిదండ్రులు చిన్నపిల్లలకి మనీ ఎలా సేవ్ చేయాలి అనేది ఖచ్చితంగా నేర్పించండి. అలాగే ఇప్పుడు మనీ మనకి ఒక వాళ్ళు సేవ్ చేసిన మనీని మనమే కానీ యూజ్ చేసామంటే చిన్నపిల్లల్లో గిల్టీ ఫీలింగ్ అనేది చాలా వస్తుందండి. కాబట్టి ఆ మనీని ఏం చేస్తారు అంటే ఆ మనీతో ఎంత ఉన్నా సరే దానికి కొంచెం మనం యాడ్ చేసి వాళ్ళకి ఒక గిఫ్ట్ రూపంగా తీసిచ్చామంటే ఇది చాలా గుర్తుపెట్టుకుంటారండి పిల్లలు. వాళ్ళ మైండ్లో నుంచి ఇంక పోదనమాట. అలా చేశారు అంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. సో మా సేవింగ్ వల్ల మేము తీసుకున్నాము అనే ఒక థాట్ అయితే పిల్లల్లో క్రియేట్ అవుతుంది. కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనీ అలాగే మనం ఇప్పుడు చెప్పాము అంటే పిల్లల్లో ఒక మనీ వాల్యూ అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో పెద్దయ్యాక విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది చెయ్యరు వాళ్ళు కూడా. సో రూపాయి ఎవరికి ఊరికే రాదు కదా, ఒక రూపాయి కోసం మనం జాబ్ అయితే చేయలేము. అదే చిన్నపిల్లలకి మనం చిన్నప్పటి నుంచే కానీ నేర్పించాము అంటే రూపాయిని వాళ్ళు ఎలా అంటే అలా ఖర్చు పెట్టరు. సో పిల్లలకి మీరు కూడా ఈ పద్ధతిని మాత్రం కన్ఫామ్గా నేర్పించండి. సో ఎంత ఉంది అనేది నేనైతే రివీల్ చేస్తాను. ఇప్పుడు కౌంటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పిల్లలకి పొదుపు అనేది నేర్పించండి. పెద్దయ్యాక వాళ్ళు చాలా పెద్ద అంటే కొంచెమో గొప్ప వాళ్ళు వాళ్ళ మనీతో వాళ్ళు గిఫ్ట్ కొన్నారు అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి, లాస్ట్ కౌంటింగ్ అయితే అయిపోయింది. 9000 దాకా వచ్చాయి, 200 తక్కువ. సో ఈ మనీని మేము వాళ్ళ కోసమే గిఫ్ట్ కొనేసి వాళ్ళ గుర్తుగా పెడతాము. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీకు కూడా ఇలాంటి వీడియోస్ నచ్చినట్లు అయితే మా వీడియోస్ని మీరు సపోర్ట్ చేయాలి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా చాలా మంచి వీడియోస్ తీస్తాము. So please like and subscribe. పిల్లలకి మాత్రం పొదుపు అనేది చాలా అవసరం అండి. ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే ప్రతి ఒక్క పిల్లవాడికి కూడా నేర్పించాల్సిన విషయం. Please like and subscribe.